జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు, జానువాద కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర, అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు.
శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రానే రాదు అనుకున్న తెలంగాణని 14 ఏండ్ల సుదీర్ఘ పోరాటం చేసి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకువచ్చిన సంగతి మనందరికి తెలుసు. ఈ పోరాటంలో కేసీఆర్ గారి వెంట విద్యార్థులు, ఉద్యోగులు, అన్ని వర్గాల ప్రజలు, సమస్త తెలంగాణ ప్రజానీకం ఒకటై మా తెలంగాణ మాకు కావాలే అని చెప్పి ఒక దిక్కుగా నిలబడి తెలంగాణని సాధించుకొని ఈనాటికి 11 సంవత్సరాలు పూర్తయింది. ఈ సందర్భంలో కేసీఆర్ గారు 14 సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసిన సంగతిని, ఆ పోరాటంలో ఎంతోమంది యువకులు తమ ఆత్మ బలిదానాలు ఇచ్చిన సంగతిని, ఉద్యోగులు ఆనాడు సమైక్య పాలకులను ఎదిరించి ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న తెలంగాణ కోసం ఆనాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకుల్ని ఎదిరించి పోరాటం చేసిన సంగతిని, ఒక దశలో కులాల వారీగా, వర్గాల వారీగా అందరూ కూడా ఒకటై కేసీఆర్ గారు చేస్తున్నటువంటి తెలంగాణ మలిదశ ఉద్యమంలో వంట వార్పు రూపంలో కావచ్చు, సకల జనుల సమ్మె రూపంలో కావచ్చు, మిలియన్ మార్చ్ రూపంలో కావచ్చు, అనేక రూపాల్లో తెలంగాణ యావత్ సమాజం పోరాటం చేసిన సంగతిని, ఇట్లా ఇవన్నిటిని కూడా ఇవాళ మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. సమస్త ప్రజానీకం కేసీఆర్ గారి నాయకత్వంలో అలుపెరగని పోరాటం చేసి సాధించుకున్న తెలంగాణకి ఇవాళ 11 సంవత్సరాలు. సాధించుకున్న తెలంగాణని 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు జనరంజక పాలనను అందించి అన్ని వర్గాలను కడుపులో పెట్టుకొని, రైతులు కావచ్చు, బడుగు బలహీన వర్గాల ప్రజలు కావచ్చు, కుల వృత్తుల మీద జీవనం చేసే ప్రజలు కావచ్చు, ఇట్లా అన్ని వర్గాల ప్రజల్ని కడుపులో పెట్టుకొని జనరంజకమైన పాలన చేసిన సంగతిని కూడా ఒక్కసారి మనం గుర్తు చేసుకుందాం. 10 సంవత్సరాలు కేసీఆర్ గారి అద్భుతమైన పాలనలో తెలంగాణ రాష్ట్రాన్ని అనేక రంగాల్లో నంబర్ 1 రాష్ట్రంగా నిలబెట్టిన సంగతిని కూడా ఒకసారి గుర్తు చేసుకుందాం. అనేక విషయాల్లో తెలంగాణ రాష్ట్రం భారతదేశానికి దిక్సూచిలుగా మారింది. ఇక్కడ చేసినటువంటి రైతు బంధు, ఇక్కడ కేసీఆర్ గారి చేసినటువంటి మిషన్ భగీరథ, ఇక్కడ కేసీఆర్ గారు చేసినటువంటి మిషన్ కాకతీయ పథకాలు కేంద్ర ప్రభుత్వం అనేక రాష్ట్రాలకు సూచనలు ఇచ్చి తెలంగాణలో అద్భుతమైన ప్రగతిని సాధిస్తున్నారు, తెలంగాణలో అద్భుతమైన పథకాలు రూపొందించబడ్డాయి, ఇవి మీరు కూడా చేయండి అని చెప్పి అనేక రాష్ట్రాల కేంద్ర ప్రభుత్వం స్వయంగా చెప్పిన సంగతిని కూడా ఒకసారి గుర్తు చేసుకుందాం.
అటు సంక్షేమం, ఇటు అభివృద్ధి రెండింటినీ రెండు కళ్ళలాగా సమపాళ్లలో ముందుకు తీసుకుపోయి ఇవాళ ఏ రాష్ట్రమైనా, ఏ దేశమైనా, ఏ సమాజమైనా అభివృద్ధి చెందింది అనటానికి సూచికలు, కొలమానాలు మూడే మూడు. ఒకటి తలసరి ఆదాయం, రెండు జిఎస్డిపి పెరుగుదల, మూడు విద్యుత్ వినియోగం. ఈ మూడు కొలమానాలతోటే ఏ సమాజమైనా, ఏ రాష్ట్రమైనా, ఏ దేశమైనా అభివృద్ధి చెందింది అని చెప్పటానికి ఇవి సూచికలు. కేసీఆర్ గారి అద్భుతమైన పాలనలో తెలంగాణ రాష్ట్రం తలసరి ఆదాయంలో నంబర్ 1గా ఈ దేశంలో వచ్చింది. మొత్తం దేశంలోనే చిన్న రాష్ట్రమైన తెలంగాణ నంబర్ 1 తలసరి ఆదాయంలో వచ్చింది. జిఎస్డిపి పెరుగుదలలో పెద్ద రాష్ట్రాలైన మహారాష్ట్ర, అట్లాగే తమిళనాడు, కర్ణాటక వీళ్ళందరితోటి పోటీపడి జిఎస్డిపి పెరుగుదలలో 3వ స్థానంలో దేశంలో తెలంగాణ రాష్ట్రం వచ్చింది. విద్యుత్ వినియోగంలో మొత్తం దేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా విద్యుత్ వినియోగంలో తెలంగాణ రాష్ట్రం నిలబడ్డది. ఇట్లా ఒక అద్భుతమైన అభివృద్ధి చెందిన తెలంగాణ రాష్ట్రంగా 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు తెలంగాణని తీర్చిదిద్దిండ్రు. కానీ దురదృష్టవశాత్తు ఈ సంవత్సరంన్నర ఈ పాలనలో తలసరి ఆదాయంలో నంబర్ 1గా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని 4వ స్థానానికి దిగజార్చింది ఈ ప్రభుత్వం. జిఎస్డిపి పెరుగుదలలో 3వ స్థానంలో ఉన్న తెలంగాణని 11వ స్థానానికి దిగజార్చింది ఈ ప్రభుత్వం ఈ సంవత్సరంన్నర కాలంలో. తెలంగాణ దురదృష్టవశాత్తు తిరోగమనంలో పోతా ఉన్నది. ఇప్పటికైనా నేను ఈ ప్రభుత్వాన్ని సూచిస్తా ఉన్నా, ఎంతోమంది యువకుల బలిదానాలు, ఉద్యోగ వర్గాలు, బడుగు బలహీన వర్గాల పోరాటం వల్ల కేసీఆర్ గారు చావు నోట్లో తలబెట్టి ఆత్మత్యాగానికి సిద్ధపడి తెచ్చిన తెలంగాణని దయచేసి అభివృద్ధి పథంలో ఉంచండి. 10 సంవత్సరాలు కేసీఆర్ గారి పాలనలో ఏ స్థాయిలో అయితే ఉన్నామో ఆ స్థాయి నుంచి కిందికి దిగజార్చకండి, మళ్ళీ ఆ స్థాయికి తీసుకువచ్చే ప్రయత్నం చెయ్యండి అని చెప్పి నేను ఈ ప్రభుత్వానికి సూచిస్తా ఉన్నా.
జై కేసీఆర్.
మీరు ఇచ్చిన హామీలు, ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చే ప్రయత్నం చేయండి.
అడ్డగోలుగా మాట్లాడి తెలంగాణ రాష్ట్ర పరువును దిగజార్చకండి. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు తెలంగాణ ప్రజలంతా ఈ ప్రభుత్వం నుండి, ముఖ్యమంత్రి నుంచి ఆశిస్తున్నది తెలంగాణ పరువును దిగజార్చొద్దు. దేశంలో సమున్నతమైన స్థానంలో ఉంచబడినటువంటి తెలంగాణని కిందికి దిగజార్చకండి. మీరు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేసి చూపించండి. తద్వారా ప్రజల్లో విశ్వాసం పెంచండి. తెలంగాణ సగర్వంగా తలెత్తుకునేలా చెయ్యండి. ఒకవేళ మీరు తలెత్తుకునేలా చేయలేకపోతే కేసీఆర్ గారు ఏ స్థాయిలో అయితే ఉంచిండో ఆ స్థాయిలోనైనా ఉంచడానికి ప్రయత్నం చేయండి, కానీ దిగజార్చకండి అని చెప్పి నేను ఈ ప్రభుత్వానికి సూచిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎందరో యువకుల త్యాగాల స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఆ అమరుల యొక్క స్ఫూర్తి తీసుకొని మనందరం కూడా తెలంగాణ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని చెప్పి నేను తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, నా బాల్కొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు.